రైట్, 2024 ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఉమ్మడి జాబితా సంబంధించి tdp, janasena అలాగే bjp సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నారు. ప్రస్తుతం మనం మాట్లాడడానికి kesineni chinni గారిని వారితో మాట్లాడదాం. సార్, ఎన్నికల జోరు, ఎన్నికల క్షేత్రంలోకి ముందుకెళ్తున్నారు. సార్, ప్రచారంలో భాగంగా స్పందన ఎటువంటి స్పందన వస్తుంది?
మీరు కెమెరాలు చూస్తే స్పందన తెలుస్తుంది, ఇప్పుడు మేము వెళ్ళే ఇంట్ల దగ్గర చూస్తే స్పందన తెలుస్తుంది. కాబట్టి మేమందరం బ్రహ్మాండంగా గెలవబోతున్నాం, 7 నియోజకవర్గాల్లో గెలవబోతున్నాం.
Yes sir. Parliament అభ్యర్థి kesineni chinni గారు. Sir, right sir, ఇప్పుడుగా చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా kesineni nani గారు చాలా వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. ఏం చెప్తారు దాని మీద అసలు?
పనికిమాలిన వాళ్ళ మాటల గురించి మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ ఆయన చేసిన వ్యాఖ్యలకి ఒకటే చెప్తున్నా, సుజనా చౌదరి గారు మోరల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తి. 2014 నుంచి ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో మంత్రిగా ఉండి ఈ ప్రాంతానికి ఎన్నో ప్రాజెక్టులు తెచ్చాడు. వాళ్ళు ఫ్లైఓవర్ తెచ్చినా, టిడ్కో ఇళ్ళు తెచ్చినా, అమరావతి 2019లో అమరావతి రాజధానిని హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ పోరాడిన వ్యక్తి. ఏ రోజు ఏసీ రూముల్లోంచి బయటకు రాని వ్యక్తులు, ఒక డివిజన్ పేరు కూడా తెలియని వ్యక్తులు, వన్ టౌన్ ప్రాంతంలో ఒక సెంటర్లో వదిలేస్తే ఇంటికి కూడా చేరుకోలేని వ్యక్తులు, ఎన్ని రోడ్లు ఉన్నాయో ఏ పేరు కూడా తెలియని వ్యక్తులు, ఏ రోజు తన ఆఫీస్ నుంచి బయటకు రాని వ్యక్తులు, ఇటువంటి వ్యక్తుల మాటల గురించి మేము పట్టించుకోవాల్సిన పని లేదు. మా పని మేము చేసుకున్నాం, ప్రజలు కూడా చేత్కరిస్తున్నారు. ఇవాళ kesineni nani అనేవారికి ఇదే తన ప్రజా జీవితంలో చివరి ఎన్నిక.
సార్, ప్రధానంగా చూస్తే పోతిన మహేష్కి ఇక్కడ టికెట్ రాకపోవడం కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా జల్లీలు కానీ ఇంకా మైనార్టీ సంబంధించి ఇలా టికెట్లు రాకపోవడం పట్ల చాలా వరకు అసంతృప్తి ఉన్నా ఇక్కడ టికెట్ వ్యవహారంలో చాలా వరకు అవతలు జరిగినాయి అంటూ కూడా చెప్తున్నా మాటలు విమర్శలు చేస్తున్నారు.
ఏం అవకాశాలు జరుగుతాయ్యా బాబు? మా భాజపా అధ్యక్ష అభ్యర్థి, మాకు లేని బాధ మీ అందరికీ ఎందుకు? జలీల్ ఖాన్ గారు నిన్న కనపడ్డారు, మొన్న కనపడ్డారు, రోజు కనపడుతున్నారు. రేపు నుంచి మహేష్ రాబోతున్నాడు. తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా పనిచేస్తున్నాం.
సార్ సార్ చివరి ప్రశ్న సార్, ప్రధానంగా చూసుకున్నట్లయితే సార్ శవరాజకీయాలు చేస్తున్నారు, ఇక్కడ దుష్ప్రచారాలు చేస్తున్నారని మీరు అంటున్నారు ప్రధానంగా చూస్తే. కానీ ఇక్కడ చాలా వరకు కూడా ఇక్కడ చాలా 1వ తారీఖునే టెన్షన్గా వచ్చేదాన్ని వీరు కావాలని ఇటువంటివి చేసి ప్రధానంగా చావులు కారణం అవుతున్నారు అంటూ కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు.
మీరు మీడియా వారే కదా, ఏం జరిగిందో మీకు తెలుసు కదా. ఎలక్షన్ కమిషన్ పెన్షన్ ఆపమందా? అంతేకాకుండా ఎలక్షన్ కమిషన్ పెన్షన్ ఆపమల్లా, అంతేకాకుండా వాలంటీర్లతో కాకుండా మిగతా వారితో పెన్షన్ ఇప్పించమంది. శవ రాజకీయాలు చేశారు కాబట్టి వాళ్ళు పెన్షన్ 2 రోజులు ఆపారు. ఎండల్లో వృద్ధులు చాలామంది కోల్పోయారు. మరి వాళ్ళు పెన్షన్లు ఇచ్చారుగా ప్రభుత్వ ఉద్యోగులతో, అది మొదటి రోజే చేయొచ్చు కదా. శవరాజకీయాలు చేసేవాళ్ళు బాబాయ్ శవంతో కూడా బాబాయిని చంపి శవాలతో చేసుకునే వాళ్ళ గురించి మేము పెద్ద మాట్లాడాల్సిన పని లేదు. అటువంటి వ్యక్తులందరూ ఒకే సైకోలు, అందరూ ఒకే పార్టీలో చేరారు. అదొక సైకో పార్టీ.